Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షన్ల నవంబర్ జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి. డిసెంబర్ 3 10 గంటల సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పెన్షన్లకు సంబంధించిన బిల్లులన్నీ కూడా నిన్న అర్ధరాత్రి నుంచి అయితే అవి ఆర్బీఐ ఈక్యూబీఎల్లోకి పోవటం జరిగింది. అటువంటి బిల్లులకి ఈరోజు ఎర్లీ మార్నింగ్ 6 గంటల సమయంలో బ్యాచ్ నెంబర్లో అలాట్మెంట్ కావటం జరిగింది. అందులో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఉదయం 8 గంటల సమయంలోనే వారికైతే పేమెంట్ సక్సెస్ అని చూపించింది. చాలామందికి కూడా జమ కావటం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు కూడా మార్నింగ్ నుంచి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ అయ్యి ఉదయం 9 గంటల నుంచి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈరోజు మనం మార్నింగ్ వీడియోలో చెప్పుకున్నటువంటి ఆ ట్రెజరీల పరిధిలో దాదాపుగా అన్నీ కూడా జమ అవుతున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే నా శాలరీ జమ అయింది మార్నింగ్ 9కని మన మిత్రులు కామెంట్ సెక్షన్లో తెలియజేశారు. అదేవిధంగా సీతమ్మధార పెన్షన్ కూడా జమ అయింది అని మన మిత్రులైతే తెలియజేశారు. అదేవిధంగా నెల్లూరు డిస్టిక్ కూడా జమ అయింది అక్క, పెన్షన్ క్రెడిటెడ్ రాజోల్ సబ్ ట్రెజరీ అని కూడా జమ అయింది మిత్రులారా. Okay friends, thank you.